Hello everyone, welcome to my channel. చూసారు కదా, ఎంతో అందమైన rose ఫ్లవర్స్. ఈ rose ఫ్లవర్స్తో ఒక్కోసారి మనకి వాడిపోతాయి కదా, అలా వాడినప్పుడు వాటితో మనం rose powder ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ముందుగా ఇట్లా rose petals అన్నీ సపరేట్ చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా సపరేట్ చేసుకొని మనం ఒక ప్లేట్లో పోసేసుకోవాలి. వాటిని పోసుకున్న తర్వాత వాటిని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. లైట్గా ఎండున్నా పర్లేదు, లేదంటే విడిగా మనం ఒక ప్లేట్లో పోసేసి పక్కన పెట్టుకున్నా కానీ అవి ఆరిపోతాయి, ఎండిపోతాయి. అలా మనం ఒక టూ డేస్ చేయాలి. అలా టూ డేస్ చేయడం వల్ల ఏంటంటే వాటిలో ఉన్న మాయిశ్చర్ మొత్తం అంతా పోయి డ్రైగా అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా డ్రైగా అవుతాయి అన్నమాట. ఇలా డ్రైగా అయిన తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, ఇంకెక్కడైనా కొద్దిగా మాయిశ్చర్ ఉందా అనేసి. మాయిశ్చర్ లేదు అని అనిపిస్తే కనుక దాన్ని తీసుకొని వెళ్ళి మనం ఒక జార్లో వేసుకోవాలండి. మొత్తం అన్ని పెటల్స్ అన్నీ కూడా ఒక జార్లో వేసేసుకొని స్లోగా దాన్ని మనం మిక్సీ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల దీంట్లో ఎటువంటివి మనం కెమికల్స్ అనేవి యూజ్ చేయం కాబట్టి మనం న్యాచురల్గా ఉంటుంది కదా. సో మన స్కిన్కి ఎటువంటి అలర్జీస్ కానీ ఏమీ రావన్నమాట. అలాగే మనకు కూడా హెల్త్కి చాలా బెనిఫిట్ అనమాట. దీన్ని మనం ఫేషియల్కి వాడుకోవచ్చు. అలాగే స్క్రబ్ అవి యూజ్ చేస్తాం కదా, అలా యూజ్ చేసేటప్పుడు వాడుకోవచ్చు. అలాగే సోప్స్ అనేవి ఈ మధ్య ఇంట్లోనే తయారు చేస్తున్నారు కదా, అలా సోప్స్ అనేవి తయారు చేసుకునేటప్పుడు కూడా ఇవి వాడచ్చు. గులాబీలు అనేవి మనకి ఫేస్కి కానీ లేదంటే beauty tips కానీ చాలా హెల్ప్ఫుల్ అనమాట. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. కుదిరితే ఇంకా పౌడర్ చేసుకోండి. నేను ఇది సరిపోతుందని చెప్పేసి తీసేసాను. చూసారు కదా, సాఫ్ట్గా పౌడర్లా వచ్చింది. ఇలా వచ్చిన పౌడర్ని మనం ఒక చిన్న కంటైనర్లో తీసుకోవాలి. ఇలా పౌడర్ చూ తీసుకోవడం వల్ల మనం ఇంట్లోనే చాలా వరకు ఫేస్ ప్యాక్స్, face mask మాస్కులు ఇలాంటివి తయారు చేసుకుంటాం కదా, అలా తయారు చేసుకునేటప్పుడు మనం వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ఒక చిన్న డబ్బాలో నేను దీన్ని పోసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ మనకి face mask అనేది కూడా ఒకటి చూపిస్తున్నాను. దీన్ని యూజ్ చేసే మనం కొంచెం పాలు మీద మీగడ ఉంటుంది కదా, మీగడ తీసేసుకొని ఆ పాల మీద మీగడ మీద కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం ఈ పౌడర్ ఏదైతే ఉందో rose powder అది వేసుకుంటున్నాను. అది వేసుకొని దాన్ని మనం చిన్నగా కలుపుకుంటే ఆ rose పౌడర్లో ఉన్న మొత్తం ఏదైతే ఉందో అదంతా కూడా మనకి దీంట్లో వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇది మనకి ఫేస్ ప్యాక్గా వాడుకోవచ్చు, న్యాచురల్ అండ్ హెల్దీ. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు చెప్పే చిన్న టిప్, ఎప్పుడైనా సరే ఏదైనా face pack కానీ ఏదైనా మీరు ట్రై చేయాలనుకుంటే ఫస్ట్ ఫేస్ కన్నా ముందు మన హ్యాండ్కి ట్రై చేయండి. ఎందుకంటే హ్యాండ్ మీద ఉండే స్కిన్ ఫేస్ మీద ఉండే స్కిన్ ఆల్మోస్ట్ సేమ్గా ఉంటుంది. Thank you for watching. Don't forget to like, share and subscribe.